హలో అండి, నమస్తే. Welcome back to our channel str gallery. ఈరోజు వీడియోలో ఎల్లారం పోచమ్మ దేవస్థానం చూపించబోతున్నానండి. చాలా మహిమగల దేవత అండి ఈ ఎల్లారం పోచమ్మ. ఈ పోచమ్మ గుడి తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి దగ్గరలో ఎల్లారం అనే గ్రామంలో ఉందండి. ఇక్కడ గుడి గోపురం లాంటివి ఏమీ ఉండవండి. పూరి గుడిసెలో దేవతలనైతే పూజిస్తారు. పూర్వం ఈ ఆలయంలో ఉన్న ప్రదేశంలో ఒక రైతు నాగలితో దున్నుతూ ఉండగా పోచమ్మ తల్లి తలలో దిగి రక్తం కారగా అప్పుడు ఆ రైతుకి నేను పోచమ్మ తల్లిని, వెంటనే నాకు పూజలు ఆరంభించండి అని ఆ రైతుకైతే ఆదేశం ఇచ్చిందంట. కొన్ని సంవత్సరాల తర్వాత కూడా ఇక్కడ ఆలయం నిర్మించాలని చూస్తే చాలా అడ్డంకులు అయితే ఎదురయ్యాయండి. ఎక్కువగా ఈ పోచమ్మ ఆలయం ఆదివారం రోజు అలాగే గురువారం రోజు చాలా జనం వస్తారండి. ఇక్కడ ఆ 2 రోజులు చుట్టుపక్కల ఉన్న ఊర్లో నుండి చాలా జనం అయితే వస్తారు. ఇక్కడ వారి వారి కోరికలు తీరాయని ఇక్కడ మేకల్ని కోళ్ళని అలా కోసుకుంటూ ఉంటారనమాట. ఒక బయట ఇక్కడే మనకి మామిడి తోటలు అలా చాలా ఉంటాయి కదా, అక్కడే వంట చేసేసుకొని సాయంత్రం వరకు ఇక్కడే ఈ టెంపుల్లో ఉండి ఇంకా ఇంటికైతే బయలుదేరుతారండి. ఇక్కడ ప్రతి ఏడాది జాతర జరుగుతుందండి. చాలా జనం వస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని అందరి నమ్మకం అండి. చాలా మహిమగల దేవత అండి. చూస్తున్నారు కదా, ఇదే అండి లోపల టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే త్రిశూలాలు అనమాట. ఇక్కడైతే మనకి పోచమ్మ తల్లి కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే మా వాళ్ళందరూ ఇలా మొక్కులైతే తీర్చేసుకున్నారండి. ఇక్కడ నైవేద్యాలు కూడా పెట్టేశారు మొత్తము. ఇలా మొత్తం ఇలా పూజ అయిపోయాక ఇంకా ఇక్కడైతే మేకను కోసుకోవడం అయితే జరిగింది. ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళి ఇక్కడ మేకలు అవి కోసుకొని అక్కడే భోజనాలు అవి చేసి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేసి వస్తే చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి ఇలా వెళ్ళినప్పుడు. సో మీలో ఎంతమందికి ఎల్లారం పోచమ్మ దేవస్థానం తెలుసు, ఎవరెవరు వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thanks for watching.